గ్రౌండ్లో ఉన్నారు అన్నాన్ని విలువ కానీ కిందికి రా.
ఆగిపోయినట్టు ఉన్నదే, ప్రాణం వీడిపోయినట్టు ఉన్నదే, చావు చేరువయ్యేనట్టు ఉన్నదే.
లాగా చూపించినట్టు లేదు, అది ఓవర్గా చూపిస్తున్నట్టు అయితే ఉంది.
ఎందాకే ఎందాకే ఈ పయనం ఎందాకే తీరం తెలి.
నాకు ఆ పొజిషన్లో వేరే ఏ అమ్మాయినైనా నాకు ఇట్లే ఫీలింగ్స్ కలుగుతాయి.
నీకై బ్రతికేస్తున్నా నిన్నే కలగంటున్నా.
నా ఫీలింగ్స్తో ఆడుకుంటారు, మళ్ళీ నా దగ్గరకు వచ్చి నాకు ఏదో చూపిస్తారు.
ఏ ఫీలింగ్స్ రా? ఏం
లేని ఆయువేదో ప్రాణమైతే తీసి.
నాకు అమ్మాయి అంటే ఇష్టం.
ఆ,
నువ్వంటే నాకిష్టమని అన్నది నా ప్రతి స్వా.
Pardhu కోపం తెప్పించకు, మంచి చెప్పినప్పుడు నేను
నీకు కోపం రాని నీకేమన్నా రాలి, నాకు అమ్మాయి అంటే ఇష్టం.
కొడతారా Pardhu. నేను ఇప్పటికీ నీకు మజాక్
ఏంది
నీకు కోపం వస్తే నాకు
ఆడుతున్నా.
ఏ నేను నీకు అర్థం అవ్వట్లే.
మెంటల్ వేస్తుంది బ్రో,
నేను అన్నాని కేరింగ్ ఇస్తున్నా, నీకు
అరే నాకు బీపీ సరకా అని చెప్పు.
నాకు లేపుతుంది
అర్థం
అరే
బీపీ, నేనేం చేయాలా ఆలోచిస్తా అన్న.
అవ్వట్లే.
ఒక్కటి ఈడ పెట్టుకొని బయట ఒకటి మాట్లాడనీకి ఎవరి వల్ల కాదు. నీతో అవుతుందా చెప్పన్నా?
కాదురా, ఎవరికన్నా కాదు.
లోపల ఒకటి పెట్టుకొని బయట ఒకటి మాట్లాడనీకి నీతో అవుతుందా?
అయ్యో మొన్న రాక చిన్న
తప్పు అయినా గానీ తట్టుకోలేని బాధ నాతోని కాదే.
ప్రతి ఒక్కరూ నన్ను నీ లైఫ్లోకి వచ్చి నా లైఫ్ను ముద్దా గుడిపి ఆ పిల్ల వచ్చింది, ఆ పిల్ల వెళ్ళిపోతుంది, నాకు బతకాలనిపిస్తుంది కదన్నా.
చెప్పురా.
క్షణమాగిపోయి కలలన్నీ మిగిలి దూరంలో.
Hello guys, welcome back to the channel Fun with Pardhu. So guys, ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే Komali అయితే ఉందిగా, Komali వచ్చేసి మీద చేస్తూ మాట్లాడుతుంది. అంటే కేర్ చూపించడం, తినిపించడం. నాకేంటంటే మొన్ననే ఒక అమ్మాయి వెళ్ళిపోయింది నా లైఫ్ని, ఇంకా వచ్చింది వీడియోస్ చేసింది, నువ్వు అంటే ఇష్టం అన్నది, నా కోసం చేతులు కోసుకుంది. నాకు అర్థమైతలేదు అసలు ఏం జరుగుతుందో ఏమో అని కూడా అర్థమైతలేదు. కానీ ఇప్పుడు ఈ అమ్మాయి వచ్చి ఈ అమ్మాయి తినిపించడం కానీ, ఈ అమ్మాయి కేర్ చూపించడం అట్లా ఇట్లా చేస్తుంది. నాకేం అసలు అంటే మైండ్ అంతా పనిచేస్తే అమ్మాయిల జోలికి పోతలేదు. వాళ్ళే వస్తారు, వాళ్ళే గెలుస్తారు, వాళ్ళే వదిలేసి వెళ్ళిపోతారు. సో ఇదంతా నాకు నిజంగా ఎట్లుందంటే నా లైఫ్లో ఇంకొక అమ్మాయిని లవ్ చేయాలన్నా కూడా, నేను పోయి లవ్ చేయాలన్నా కూడా నాతో అయితలేదు. ఎంత నాకు వద్దు పంచాయతీ అనేసి నేను ఇప్పుడైతే Komaliకి అయితే కాల్ చేస్తున్నా. కాల్ చేసి రమ్మంటా, వచ్చినాక అంత ఏముందో మాట్లాడు. హలో, ఏడున్నావు Komali? ఒకసారి కిందికి రావా? ఇక్కడ కిందికి గ్రౌండ్లో ఉన్నారా? అన్నాన్ని విలువ కానీ కిందికి రా,
ఆగిపోయినట్టు ఉన్నదే, ప్రాణం వీడిపోయినట్టు ఉన్నదే, చావు చేరువయ్యేనట్టు ఉన్నదే.
కిందికి రా, కిందికి రా చెప్తా. గ్రౌ కింద బేస్మెంట్లో ఉన్న పార్కింగ్ దగ్గర, పార్కింగ్ గేట్ ముందర ఉన్నా, కిందికి రా మాట్లాడు.
సో గైస్ ఇప్పుడైతే తను వస్తుంది, వచ్చి నాకు ఏదన్నా క్లారిటీ తీసుకుంటా అండ్ మీకు ఒక క్లారిటీ ఇస్తా. ఏం చేస్తున్నావు ఏం చేస్తున్నావు పైన?
నేనేం చేస్తా? నార్మల్ రీల్స్ చేస్తున్నా, రీల్స్ చేస్తున్నా. ఏంది?
ఏ ఇప్పుడు చిన్ను అయితే వెళ్ళిపోయింది కదా, చిన్ను వెళ్ళిపోయినాక నువ్వు ఎందుకు అంత కేర్ చూపిస్తున్నావు?
ఆ,
అంటే మీద చేయడం కానీ, నేను ఏదో ఒక ఫీల్డ్లో ఉంటే వచ్చి తినిపించడం కానీ
వర్షానికి స్పర్శుంటే నీ మనసే తాకేనుగా.
ఎందుకు అట్లా చేస్తున్నావు?
ఏం మాట్లాడుతున్నావు అసలు?
నువ్వు చేస్తున్నావు కాబట్టి మాట్లాడుతున్నావు, నువ్వు చేయకపోతే నేను మాట్లాడాను కదా.
ఏం చిన్నోడు వెళ్ళిపోవడానికి నార్మల్ నువ్వు ఫీల్ అవుతున్నావు అట్లా చూపిస్తున్నా ఒక సిస్టర్ లాగా, అది కూడా చూపించేదంటే మానేస్తా.
సిస్టర్ లాగా చూపించినట్టు లేదు, అది ఓవర్గా చూపిస్తున్నట్టు అయితే ఉంది.
ఎందాకే ఎందాకే ఈ పయనం ఎందాకే తీరం తెలి.
లేదు. నా నేను చూపిస్తుందో నాకు తెలుసు, నేను చూపిస్తుంది నాకు తెలుసు.
ఇప్పుడు అట్లా అనేసి నాకైతే ఫీలింగ్స్ పెరుగుతున్నాయి, నాకైతే ఫీలింగ్స్ పెరుగుతున్నాయి. నాకు ఆ పొజిషన్లో వేరే ఏ అమ్మాయినైనా నాకు ఇట్లే ఫీలింగ్స్ పెరుగుతాయి.
నీకై బ్రతికేస్తున్నా నిన్నే కలగంటున్నా.
దానికి నేనేం చేస్తా?
ఇప్పుడు ఎందుకు నాకు ఇట్లా చూపిస్తున్నావు అనేసి నేను నిన్ను అడుగుతున్నా.
ఏం సార్? సరే, ఇప్పుడు నేనేం చేస్తా?
అదే అడుగుతున్నా, నేనేం చేస్తా నేనేం చేస్తా కాదు, నాకు కేర్ చూపిస్తున్నావు, నాకు నువ్వు అంటే ఇష్టమైంది,
ఏంది వర్షంలో ఏంది
నాకు కెమెరా పెట్టాలనిపించింది, వాళ్ళతో షేర్ చేసుకోవాలనిపించింది, షేర్ చేస్తున్నా. ఒకటి ఆన్సర్, నువ్వు ఇట్లా తినిపించడాలు ఇవన్నీ చేసుకుంటూ నువ్వు మనీతో వీడియోస్ కొట్టుకుంటున్నావు,
వేపట్టు ఉంటుందబ్బా. నేను నేను అన్నా అని అంత రెస్పెక్ట్ఫుల్గా పిలిచినా నువ్వు చెల్లి వేసిందనే ఫీల్తోనే తీసుకో. ఏదో ఫస్ట్లో ఉన్న ఫీల్ తీసుకుని నేనేం చేయలేను, దాన్ని నేను రెస్పాన్సిబిలిటీ కాదు కదా. నువ్వు అట్లా ఫీల్ అవుతూ నన్ను క్వశ్చన్ చేస్తావేంది?
ఇష్టం చేస్తున్నా అంటే దాని
నేను ఇప్పటికీ నేను అన్నానే ఫీల్ అవుతున్నా.
నువ్వు అన్నా అని ఫీల్ అవుతున్నావు, నువ్వు చూపించిన కేర్కి నేను ఫిదా అయిపోయినా.
నేనేం చేస్తా?
నాకు నువ్వంటే ఇష్టం అంటున్నా,
నేనేం నేనేం చేస్తా అట్లంటే?
నాకు నువ్వంటే ఇష్టం
నాకు మనీ అంటే ఇష్టం.
ఇంత కాదు, నాకు నువ్వంటే ఇష్టం అని చెప్తున్నా, నీకు మనీ అంటే ఇష్టం అని చెప్తున్నావు. మరి నేనేమైపోవాలి మరి నేనేమైపోవాలి?
నేను ఏం చేయాలి? నువ్వు ఇష్టం అంటే నువ్వేమైపోతే నాకేంటి, ఏదో ఒకటి అయిపో. ఆయన ఏంది నువ్వు ఇట్లా? నేను నాకు మనీ కాల్ చేస్తాను, నాటకాలు చేస్తున్నావు ఏంటి?
చెయ్యి నాటకాలు ఎవరు చేస్తలేరు.
ఊ ఊరుకున్నాను ప్రతిసారి ఇట్లా క్వశ్చన్ చేస్తే నాకు నచ్చట్లే.
సరే నువ్వు కాల్ చేయి, సరే నువ్వు కాల్ చేయి,
వాడు వచ్చి నీకు ఏం చేయాలో చేస్తాడు ప్రతిసార్లు.
చేయని దాని దాని
కానీ అన్నీ తెగించున్నావు.
ఏం చేస్తున్నావు? ఎక్కడున్నావు? చాయ్ తాగడానికి వెళ్ళావా?
కిందికి వచ్చిన
కొంచెం ఫాస్ట్ రావా? కిందనే ఉండు, పైకి వెళ్ళకు, పార్కింగ్ దగ్గర రా ఒకసారి.
దేనికి ఏమైంది?
రా రా,
ఏమైంది చెప్పు.
వస్తే చెప్తా, చెప్తే కానీ రావా?
అసలు ఏమైంది చెప్తే వస్తా కదా. నేను బయటకు వచ్చిన అట్లా అని.
చిన్న అదే చిన్నది అవుతుంది ఇష్యూ, కొంచెం నీతో పని.
ఏం ఇష్యూ అవుతుంది?
ఫస్ట్ రా మరి ప్లీజ్.
సరే వస్తున్నా, ఒక మినిట్.
ఇప్పుడు వస్తాడు Mani వస్తాడు, అప్పుడు వీడికి ఏం చేయాలో చేస్తాడు.
రానీలే.
వస్తాడు. ఒకసారి ఏం చేస్తాడు?
ఏమైందా?
ఏంలే, స్టార్ట్ చేసిండు మళ్ళీ.
ఆ? ఏం స్టార్ట్ చేసిండు?
ఏం అదే స్టార్ట్ చేసిండు, నీకు అర్థం అవ్వలేదు.
కెమెరా ఎందుకు పెట్టారు?
ఏం స్టార్ట్ చేసిండు అంటనా? ఇదరా కెమెరా.
ఉం?
ఏం స్టార్ట్ చేసిండు అంటున్నాడు, స్టార్ట్ చేసిండు మళ్ళీ.
ఏమైందిరా మళ్ళీ?
ఏందేందన్నా
ఏందిరా చెప్పు, నీ బాధ ఏంది?
అన్నా నాకు
ఏంది నా ఫీలింగ్స్తో ఆడుకుంటారు, మళ్ళీ నా దగ్గరకు వచ్చి నాకేదో చూపిస్తుర్రు.
ఏం ఫీలింగ్స్ రా?
చిన్ను
ఏంది
లేని ఆయువేదో ప్రాణమైతే తీసి.
వెళ్ళిపోయాక నేను కేర్ చూపిస్తున్నాను, నేను జస్ట్ తను వెళ్ళిపోయాక ఎంత బాధపడి వీడియో. సో నేను జస్ట్ నీ ముందు అన్నా కదా అన్న, ఫీల్ అయ్యి నీకు నువ్వు అందరూ ఉన్నా
నాకే కేరు లవ్ లాగా మారుతుంది, నన్ను ఏం చేయమంటావు?
అన్నా అని చెప్పిన అన్నా అంటుంది కదరా.
అన్నా అని చెప్పే లవ్ అని మాట ఇట్లా మాట్లాడుతుండు, అందుకే నేను పిలిచా.
ఏందిరా ఇది? మొన్నటి దాకానే కదరా ఉన్నావు మంచిగా, మళ్ళీ ఏమైంది?
పిచ్చిపోకుండా అయిపోతున్నా అన్న.
దేనికిరా? ఏమైంది చెప్పు.
ఆ కేరింగ్ ఎందుకు వదిలేయచ్చు కదా.
అన్నా అని చెప్పి చూపిస్తుంది అంటుంది కదా.
ఆమె అన్నా అని చెప్పే చూపిస్తుంది,
అని క్లియర్.
ఉమ్.
కానీ నా లైఫ్లోకి వస్తే నాకు లైఫ్ బాగుపడుతుందని నాకు అనిపిస్తుంది.
మరి నేనేమైపోవాలి మీ మధ్యలో? అని నిన్ను అన్నానే కదా, అంత మంచిగా ప్రేమగా అంత మంచిగా పిలుస్తుంది నిన్ను.
అంతా కాదన్నా, నాకు అమ్మాయి అంటే ఇష్టం,
ఉమ్. ఆ.
నువ్వంటే నాకిష్టమని అన్నది నా ప్రతి శ్వాస.
నేనేం చేయమంటావు ఇప్పుడు?
ఏం చేయమంటే ఏం చెప్పాలి కదా? అన్న అంటే నువ్వేమో ఇష్టం అంటావు, ఏమనుకుంటున్నావురా నువ్వు?
నేను ఆ కేరింగ్ అన్నలా తీసుకోవట్లేదు బ్రో.
ఇప్పుడు నేను చెప్తున్నా కదా, క్లియర్గా చెప్తున్నా, నీకు మెన్షన్ చేసిన అన్నలాగే ఇస్తున్నా, అన్నలాగే ఇస్తున్నా.
అరే వద్దురా, అన్న అంటుందిరా, నేను మంచిగా చెప్పేటప్పుడు నేను
అంటే దీనికి ఎలా ఉందంటే అమ్మాయి ఉంటే ఆ అమ్మాయి ఉన్నంత వరకు ఓకే కొత్త డైవర్షన్ అని డైవర్ట్ అయ్యాడు, మళ్ళీ లేదని మళ్ళీ ఇది కావాలంటే ఎట్లా వస్తుంది?
కొత్త డైవర్షన్ డైవర్షన్ అవ్వలేదు కదా. నేను ఆ వీడియోస్లలో కూడా మెన్షన్ చేసుకుంటూ వస్తున్నా, నాకు వద్దు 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 మెన్షన్ చేస్తున్నా కదా నేను.
మెన్షన్ చేసి ఇప్పుడు ఏందిరా నీ బాధ ఏంది చెప్పు. ఆ- ఆమె అన్న అంటుందిరా అబ్బి
నాకు అమ్మాయి కావాలన్నా,
ఏ
నిన్ను.
నాకు అమ్మాయి కావాలన్నా,
ఆ అమ్మాయి అమ్మాయి అవి
చికాగా
నాకు అమ్మాయి కావాలన్నా.
Pardhu కోపం తెప్పించకు, మంచిగా చెప్పినప్పుడు నేను
నీకు కోపం రాని నీకేమన్నా రాలి, నాకు అమ్మాయి అంటే ఇష్టం.
కొడతారా Pardhu. నేను ఇప్పటికీ రెండు సార్లు చెప్పినా నీకు మంచిగా, ఇది మూడోసారి ఇంకా
అదే మంచిగా చెప్తున్నా.
ఏమన్నా చేసుకో, లేపు పర్లేదు లేపు, నువ్వు ఏమన్నా
చేయి లేపేదాకా చూసుకో.
ఏంది
చేసుకో, నాకు అమ్మాయి అంటే ఇష్టం.
Pardhu కోపం తెప్పియకు అని చెప్తున్నా, నాకు సీరియస్ చెప్తున్నా నీకు, మజాక్
ఏంది ఏ నేను నీకు అర్థం అవ్వట్లే.
నీకు కోపం వస్తే నాకు మెంటల్ వేస్తుంది బ్రో,
అరే నాకు బీపీ సరకా అని చెప్
నేను అన్నా అని కేరింగ్ ఇస్తున్నా, నీకు అర్థం
నాకు లేపుతుంది బీపీ, నేనేం
అరే నీకు
అవ్వట్లే.
చేయాలా?
మంచిగా చెప్తున్నా ఒక తమ్ముడు లెక్క.
నువ్వు మంచి గించిగా అంతా నాకొద్దు.
అరే అన్న అంటుంది చెల్లె లెక్క చూసుకో అంతే, అయిపోయి వదిలిపెట్టేసి అంతేరా.
ఆ పిచ్చి ఏంది?
ఏంది ఇప్పుడు
నువ్వు నాతో కావట్లేదన్నా, నేనేం చేయాలా?
ఏందిరా నీ బాధ ఏంది?
అవుతా నాతోని, నాకు అమ్మాయి కావాలి.
ఏంది నీ బాధ ఏంది చెప్పు. అరే Pardhu దెబ్బలు తింటావురా, మంచిగా చెప్తున్నా. బీ బీపీ సరకాయించాక నాకు మంచిగా చెప్పినప్పుడు నువ్వు అన్న అన్నప్పుడు ఒక చెల్లె లెక్క చూసుకో. నీకు ఇంపార్టెన్స్ ఇస్తుందంటే నువ్వు వేరే వేరే థింక్లో ఆలోచిస్తున్నావు, ఆ థింక్ వదిలిపెట్టేసి
ఆ నేను క్లియర్ చెప్తున్నాను. నీకు కేర్ చూపిస్తున్నప్పుడు ఇట్లా ఇట్లా Pardhu అని చూపిస్తున్నా, లేదా అన్న ఏమనుకుని నేనున్నా అట్లా చూపిస్తున్నాను.
నువ్వు
దాన్ని రాంగ్గా తీసుకొని నన్ను క్వశ్చన్ చేయడం ఏంది?
నువ్వేం చేయాలంటే ఆ మైండ్ సెట్ వదిలిపెట్టేసి ఫస్ట్ నాకు ఒక చెల్లి ఉంటే మంచిగా ఉండు, నన్ను ఇలా ఇలా చూసుకుంటుందా నా చెల్లి ఉంటే, నువ్వు ఆ థింక్లో ఆలోచించు ఒక ఒకసేపు.
నా ఏం థింగ్లో ఆలోచిస్తా అన్న, ఒక్కటి ఈడ పెట్టుకొని బయట ఒకటి మాట్లాడనీకి ఎవరి వల్ల కాదు. నీతో అవుతుందా చెప్పన్నా?
కాదురా ఎవరికన్నా కాదు.
లోపల ఒకటి పెట్టుకొని బయట ఒకటి మాట్లాడనీకి నీతో అవుతుందా?
అయ్యో మొన్న దాకా చిన్ను
తప్పు అయినా గానీ తట్టుకోలేని బాధ నాతోని కాదే.
చిన్ను అన్నావు రా, ఆ పిల్ల అన్నది, తర్వాత నువ్వే ఎమోషనల్ అయ్యారు, ఇద్దరు లవ్ అయింది, ఆమె వెళ్ళి వదిలేసి వెళ్ళిపోయిందా ఏమో కాలేరా అవి నాకేంది చెప్పు.
చిన్ను చిన్ను నేనన్నా ఆ పిల్లన్నదా? లవ్ కాలే, వదిలేసి వెళ్ళిపోయింది అంతే, లవ్ ఏం కాలేదు.
ఏమంటున్నాను ఏంది ఇది? నువ్వేమో
ఏ నువ్వు కూడా పిచ్చి లెక్క క్వశ్చన్ చేస్తావు అలాగే దెంగ ఏం చేసుకుంటావు?
ఏమైంది ఏందిరా
ఫస్ట్ బయట డిస్కషన్ కూడా వేస్ట్.
నాకంటే ఇష్టమా అన్న, నేనేం మాట్లాడతా అన్నా, నువ్వు చెప్పన్నా.
అది నీ బాధ ఏంది చెప్పురా.
ప్రతి ఒక్కరూ నన్ను లైఫ్లోకి వచ్చి నా లైఫ్ను ముద్దా గుడిపి ఆ పిల్ల వచ్చింది, ఆ పిల్ల వెళ్ళిపోతుంది, నాకు బతకాలనిపిస్తుంది అన్న.
క్షణమాగిపోయి కలలన్నీ మిగిలి దూరంలో
పోనీ ఇగో
మా జీవితం నాకే కావాలా అన్న ఇట్లాంటిది?
ఇగో పూడే ఇట్లాంటివి ఎన్నో వస్తాయి లైఫ్లో, అవి ఫేస్ చేసినోడే మొగోడు. దాన్ని ఫేస్ చేయకుండా ఏడ్చుకుంటూ తినకుంటూ ఉంటే అది వేస్ట్, అది మొగతనం కాదు. నువ్వు మంచిగా ఉండు, ఇంకొక అమ్మాయి వస్తుంది నీ లైఫ్లోకి. నువ్వు ప్రేమించు, కాకపోతే ఇంకొక అమ్మాయిని ట్రై చేయి, పడదా నీకు? ఏం తక్కువరా నీకు?
నాకు ఏం అర్థం అవుతలేదన్న. నా లైఫ్లోకి ఎందుకు వస్తారన్న అసలు?
ఏం
నేను రమ్మని పిలుస్తాను ఎవరినైనా, వాళ్ళే వస్తారు, వాళ్ళే మొత్తం చేస్తారు, వాళ్ళే వెళ్ళిపోతారు. ఇప్పుడు నేను
కనురెప్ప కాలంలోనే ప్రేమ మాయమయ్యిందా తను నేను.
ఒకడు ఏం చేసుకుంటుంటా ఇక్కడ?
ఏం చేయకు, బాధపడకరా.
నాకంటూ ఎమోషన్స్ ఉండవా?
ఇగో ఇగో నేనున్నా, మీ చెల్లి ఉన్నది, ఎందుకురా ఎందుకు బాధపడుతున్నావు చెప్పు.
నాకు ఫీలింగ్స్ ఉండవా?